Hi friends, welcome to my channel. Friends, మనం ప్రపంచంలో ఏదైనా కంట్రీ గొప్పదని చెప్పడానికి మిగతా కంట్రీతో కంపేర్ చేసి చూస్తాం. బట్ ఈరోజు మన వీడియోలలో చాలామంది రిక్వెస్ట్ చేసింది ఏంటంటే ratan tata v/s Pakistan, Pakistan తోపా రతన్ టాటా తోపా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మొదటిగా నెంబర్ వన్ వచ్చేసి జీడిపి. ఫ్రెండ్స్, మనకి పాకిస్తాన్ జీడిపి వచ్చేసి three seventy six billion dollars. అలాగే రతన్ టాటా గారి జీడిపి వచ్చేసి three eleven billion dollars. Friends, ఇందులో కూడా రతన్ చాలా రతన్ టాటా గారే తోపు. ఎందుకంటే రతన్ టాటా గారు ఇప్పటి వరకు హండ్రెడ్ బిలియన్ డాలర్స్ని డొనేట్ చేయడం అయితే జరిగింది. ఈ డొనేట్ చేసిన డబ్బులు కూడా మనం యాడ్ చేస్తే దాదాపు రతన్ టాటా గారి పూర్తి ఇన్కమ్ వచ్చేసి four eleven billion dollars. Friends, number two వచ్చేసి కంపెనీస్. ఫ్రెండ్స్, పాకిస్తాన్లో ఇప్పటి వరకు ఉన్న కంపెనీస్తో పోలిస్తే రతన్ టాటా గారి దగ్గర ఉన్న కంపెనీస్ చాలా ఎక్కువ. దాదాపు పాకిస్తాన్లో ఇప్పటి వరకు ఐదు లక్షల కంపెనీ బిల్డింగ్స్ ఉంటే ఓన్లీ టాటా గ్రూప్స్ యొక్క బిల్డింగ్సే ఇండియాలో పదకొండు లక్షల బిల్డింగ్స్ ఉన్నట్టు అంచనా ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, నెంబర్ త్రీ వచ్చేసి కస్టమర్స్. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు పాకిస్తాన్ జనాభా వచ్చేసి twenty five crore twenty five C R. But Ratan Tata గారికి ప్రోడక్ట్ యూజ్ చేసే జనాభా ఇండియాలో వచ్చేసి సెవెంటీ టు ఎయిటీ కరోడ్. అంటే దాదాపు మనకి రతన్ టాటా గారు ప్రతి ముగ్గురిలో ఒకరు రతన్ టాటా గారి ప్రోడక్ట్ యూజ్ చేస్తూ ఉంటారు. అది కార్ అవ్వచ్చు, వెహికల్ అవ్వచ్చు, సాల్ట్ అవ్వచ్చు, కేబుల్ అవ్వచ్చు, ఐరన్ అవ్వచ్చు, ఏదన్నా ఒకటి. బట్ ప్రతి ముగ్గురులో ఇండియాలో ఒకరు రతన్ టాటా గారి ప్రోడక్ట్ ఏదో ఒకటి యూజ్ చేస్తూనే ఉంటారు. అలాగే ఫ్రెండ్స్, నెంబర్ ఫోర్ వచ్చేసి వెహికల్స్. ఫ్రెండ్స్, దాదాపు ఇప్పటి వరకు పాకిస్తాన్లో రిజిస్టర్ అయిన వెహికల్ల సంఖ్య వచ్చేసి డెబ్బై లక్షల ఇరవై ఎనిమిది వేల వెహికల్స్ ఇప్పటి వరకు అయితే పాకిస్తాన్లో రిజిస్ట్రేషన్ అయి ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే రిజిస్టర్ కానీ ఇంకొక టెన్ థౌసండ్ వేసుకున్నా కూడా డెబ్బై లక్షల తొంభై వేల వరకు అయితే వెళ్తుంది. బట్ ఇండియాలో ఒక టాటా గ్రూప్ ప్రోడక్ట్ నుండి వచ్చిన వెహికల్స్ ఇప్పటి వరకు అవి ఆటో కానీ, కార్ కానీ, ట్రక్స్ కానీ ఇప్పటి వరకు దాదాపు ఒక కోటి ఇరవై లక్షల వరకు అయితే ఉన్నాయి. అంటే దాదాపు ఇండియాలో ప్రతి రెండు వందల మంది జనాభాలో ఇద్దరు టాటా యొక్క వెహికల్స్ వాడుతున్నారు. అవి కార్స్ అవ్వచ్చు, ట్రక్స్ అవ్వచ్చు, లేదా చిన్న చిన్న ట్రాలీ అవ్వచ్చు, ఏవైనా అవ్వచ్చు. బట్ ప్రతి రెండు వందలలో ఒక వ్యక్తి, ఇద్దరు వ్యక్తులు అయితే మనకి టాటా ప్రోడక్ట్స్ అయితే వాడుతున్నారు ఫ్రెండ్స్, అంటే టాటా వెహికల్స్. అలాగే నెంబర్ ఫోర్ వచ్చేసి ప్రతి సంవత్సరం పాకిస్తాన్ ఆరు నుంచి ఏడు బిలియన్ డాలర్స్ అప్పు చేస్తూ ఉంటుంది. అది చైనా దగ్గర కావచ్చు, రష్యా, అమెరికా, ఎవరి దగ్గరైనా కావచ్చు. ప్రతి సంవత్సరం six to seven billion dollars అనేది మనకి పాకిస్తాన్ అయితే అప్పు చేస్తూ ఉంటుంది. బట్ ప్రతి సంవత్సరం టాటా గ్రూప్ నుంచి ten to eleven billion dollars అయితే మనకి ఈ డొనేషన్ల రూపంలో వెళ్తూ ఉంటాయి ఫ్రెండ్స్. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు రతన్ టాటా ఒక్కడే సింగిల్ పేమెంట్తో పాకిస్తాన్ని కొనేసే అంత సత్తా ఉన్న వ్యక్తి. అంటే రతన్ టాటా గ్రూప్ మొత్తం కలిపి సత్తా ఉన్న టాటా గ్రూప్ ఒక్కటే మనకి పాకిస్తాన్ని ఒంటి చేత్తో కొనగల అంత డబ్బున్న వ్యక్తి. దాదాపు ఇప్పటి వరకు రతన్ టాటా గారు డొనేట్ చేసిన డబ్బులు మన ఇండియన్ కరెన్సీలో ఎంత అని చూసుకుంటే దాదాపు మన తెలంగాణ అలాగే ఆ ఇండియాలోనే బిగ్గెస్ట్ ప్రాజెక్ట్ అయినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టుకు ఎంత బడ్జెట్ అయిందో దాదాపు అంత డబ్బుని మనకి రతన్ టాటా గారు అయితే డొనేట్ చేశారు. దాదాపు ఎనభై ఎనిమిది వేల కోట్లు రతన్ టాటా గారు ఇప్పటి వరకు డొనేట్ చేసిన డబ్బు. దాదాపు ఇంచుమించు మన కాళేశ్వరం ప్రాజెక్టు బడ్జెట్ కూడా దాదాపు ఎనభై ఆరు వేల కోట్లు. దీన్ని బట్టి అర్థం చేసుకోండి రతన్ టాటా గారు ఎంత పవర్ఫుల్. అలాగే ఫ్రెండ్స్, మీరు ఏదైనా టాటా ప్రోడక్ట్ యూజ్ చేస్తున్నట్టయితే కింద కామెంట్ చేయండి, అది ఏదైనా కావచ్చు. అలాగే రతన్ టాటా గారి కోసం ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.